Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నీవు పాతాళములో నన్ను దాచిన యెడల ఎంతో మేలు, నన్ను చాటున ఉంచిన యెడల ఎంతో మేలు. నాకు ఇంతకాలమని నీవు నియమించిన తరువాత నన్ను జ్ఞాపకం చేసుకొనవలనని నేనెంతో కోరుచున్నాను. యోబు గ్రంథం 14వ అధ్యాయము 13వ వచనము. బెసలేలు, ఈ సమయంలో ఒక ప్రత్యేకమైన పని చేసేందుకు నువ్వు నాకు కావాలి. సర్వశక్తుడగు దేవుడు తనతో ఈ మాటలు పలికినప్పుడు బెసలేలు హృదయం ఎంత సంతోషించి ఉంటుందో. అవును, ఆ సమయంలో అతడి మనసు ఆనందోత్సాహాలతో గంతులేసి ఉంటుంది. వాస్తవానికి ఇశ్రాయేలీయులను వాగ్దాన దేశానికి నడిపించిన మోషే లాంటి గొప్ప నాయకత్వ పనిని దేవుడు బెసలేలుకు అప్పగించలేదు. కానీ అతడికి అప్పగింపబడిన పని ఒక ప్రాముఖ్యమైన పని. దినదినము దేవుడు తనకు అప్పగించిన పనిని కొనసాగిస్తున్న బెసలేలుకు ఎంత సంతృప్తి! ఆ పనిని వేరెవరూ చేయలేరు, బెసలేలు తప్ప. చివరకు దేవుడితో అత్యంత సన్నిహితంగా ఉండే మోషే కూడా ఆ పని చేయలేడు. దైవిక ప్రసన్నత నిలిచి ఉండే ప్రత్యక్ష గుడారం కొరకు చిట్ట చివరి పనిముట్టు చేసి ముగించే వరకు కూడా బెసలేలు హృదయం ఆనంద పారవస్యంతో నిండిపోయి ఉంటుందనటంలో అతిశయోక్తి లేదు. ఆయా పనులను చేసేందుకు దేవుడిచే ఎన్నుకోబడిన వ్యక్తులు చిన్న చిన్న పనులే చేసుండవచ్చు. కానీ వాళ్ళంతా ఆ పనులను నమ్మకంగా చేశారు. లూకా సువార్త 2వ అధ్యాయంలో మనకు కనిపించే సుమెయోను కూడా అలాంటి వ్యక్తే. అతడికి అప్పగించిన పని చాలా చిన్న పని. కానీ తనకు నిర్ణయించబడిన ఆ ప్రాముఖ్యమైన పని కోసం అతడు తన జీవిత కాలమంతా వేచి చూశాడు. అతడు మెస్సియా కొరకు ఎదురు చూశాడు. అలా తాను ఎదురు చూడడం వ్యర్థం కాదని అతడికి తెలుసు. పచ్చిక బయళ్లతోనూ, ఎత్తైన చెట్లతోనూ, గలగల పారే సెలయేళ్లతోనూ, సోయగాలు ఉట్టిపడే ప్రకృతి అందాలతోనూ సందర్శకుల మనసును ఉర్రూతలూగించే ఆల్ప్స్ పర్వతాలు దాదాపుగా సంవత్సరమంతా మంచుతో కప్పబడి ఉంటాయి. ఆ కొండల్లో మంచుతో కప్పబడిన పుష్పాలు తాము మంచు క్రింద సమాధి చేయబడ్డామని ఏమాత్రం దిగులు పడవు, నిరాశ చెందవు, కృంగిపోవు. అవి తమ ఆశను ఏమాత్రం వదులుకోవు. తమ తాజాదనాన్ని కానీ తమ బలాన్ని కానీ అవి ఏమాత్రం కోల్పోవు. మంచు క్రింద అణిచివేయబడి ఉన్న సమయంలో అవి త్వరలో రానున్న సూర్యరశ్మి కోసం ఆశతో ఎదురుచూస్తూ ఉంటాయి. సూర్యరశ్మి మంచుపై పడి దాన్ని కరిగిస్తుండగా అవి నూతనోత్సాహంతో రెమ్మలు విచ్చుకుంటూ పైకి లేచి తమ సౌందర్యాలను ప్రదర్శిస్తాయి. అలానే వృద్ధుడైన సుమెయోను కూడా ఎముకల్ని కొరికేసే మంచు క్రింద తన సుదీర్ఘ జీవితకాలమంతా మెస్సియా కోసం వేచి చూశాడు. ఆలస్యమవుతున్నా అతడు తన ఆశను వదులుకోలేదు. తన తాజాదనాన్ని కూడా అతడు కోల్పోలేదు. ఎప్పుడైతే నీతి సూర్యుడు అతడిపై ఉదయించాడో అప్పుడు అతడు రెమ్మలు విచ్చుకుంటూ మహిమకరమైన తన బాధ్యతను నెరవేర్చేందుకు రక్షకుడి వైపు చేతులు చాపాడు. అన్యజనులకు వెలుగుగాను ఇశ్రాయేలుకు మహిమగాను నీవు సిద్ధపరిచిన రక్షణ అంటూ ఆనంద గీతికలు ఆలపిస్తూ రక్షణ సువార్తను ప్రకటించాడు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.